కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం మనం చదువుదాం. 6:18 లేదా 19 చదవండి ఒకసారి.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి
నేను వారిలో నివసించి సంచరిస్తాను, నేను వారి దేవుడై ఉంటాను, వారు నా ప్రజలై ఉంటారు.
సంచరింతును. నేను వారి దేవుడనై వారు నా ప్రజలైయుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి.
కావున
అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు.
చాలు. చూడండి, ఆయన మనలో ఉంటాడంట. యేసు ప్రభు వారు ఎక్కడున్నారండి? ఎక్కడున్నారు చెప్పండి?
మన హృదయంలో.
యేసు ప్రభు వారు. ఇందాక మనం చదువుకున్నాము, 119:11 ఉంది, నీ హృదయంలో వాక్యం. ఇక్కడ చూస్తే మన హృదయంలో ఏంటంట? యేసు ప్రభు ఉంటాడంట. అది మత్తయి సువార్త 10:20 చదవండి. మత్తయి సువార్త 10 అధ్యాయము 20 వచనం మనం చూస్తే, తొందరగా చదవండి. 10:20.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడు.
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కాదు.
మాటలాడువారు మీరు కారు.
చూసారండి, తండ్రి మనలో ఉన్నాడు, యేసు ప్రభు మనలో ఉన్నాడు, తండ్రి ఆత్మ మనలో ఉన్నది. అబ్బా, వాక్యం మనలో ఉంటే యేసయ్య మనలో ఉన్నట్టే, వాక్యం మనలో ఉంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నట్టే, వాక్యం మనలో ఉంటే యేసయ్య మనలో ఉన్నట్టే, వాక్యం మనలో ఉంటే తండ్రి ఆత్మ మనలో ఉన్నట్టే. అవునా కాదా? చూసారండి, యేసు ప్రభు మనలో ఉన్నాడు, తండ్రి మనలో ఉన్నాడు, వాక్యం మనలో ఉంది, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు, వాక్యం మనలో ఉంది. కనుక మనలో ఉన్న ఆ ప్రభువే పోరాడతాడు. పోరాడినట్టు నేర్పిస్తాడు మనకి. ఆత్మే మనకు నేర్పిస్తుందట, నేర్పిస్తుందట. ఆత్మ సంబంధమైన మాటలు నేర్పిస్తుంది, నేర్చుకోవాలి. గురువు దగ్గర కూర్చొని శిష్యుడు ఏ విధంగా నేర్చుకుంటాడో, పరిశుద్ధాత్మ దేవుని దగ్గర కూర్చొని మనము నేర్చుకోవాలా. పరిశుద్ధాత్మ ఎక్కడ కూర్చుంటాడు? ప్రార్థనలో. అవునా కదా? ప్రార్థనలో కూర్చున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చి మనకు నేర్పిస్తాడు. ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తాడు, పోరాటం ఎలా చేయాలో నేర్పిస్తాడు, వాక్యం ఎలా అర్థం చేసుకోవాలో నేర్పిస్తాడు, వాక్యం ఎలా బోధించాలో నేర్పిస్తాడు, ఎలా జీవించాలో నేర్పిస్తాడు, ఎలా నడిపించాలో నేర్పిస్తాడు. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పిస్తాడు ప్రార్థనలో. అందుకనే మనం ఒకవేళ నడవలేకపోయినప్పుడు ప్రార్థనలో కూర్చొని ఆయన సూచనలు తెలుసుకొని మనం నడుచుకోవాలా. అందుకే మా భక్తుడు నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. ఎవరు నడిపించేది? నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన, అలసట పైబడిన, చూసారా? అడుగులు తడబడిన, అలసట పైబడిన, చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు. ఒక అతను అన్నాడు, ఎందుకయ్యా గొంతు చించుకుని అరుస్తావు, మామూలుగా చెప్పొచ్చు కదా అని ఊళ్ళో ఒక అతను నన్ను అడిగాడు. ఏమడిగాడు చెప్పండి? గొంతు చించుకొని ఎందుకు అరిచేయాలి, మామూలుగా చెప్పొచ్చు కదా అన్నాడు. నేను అన్నాను, నా శరీరము, నా ఆత్మ, నా ప్రాణము, నా స్వరము కూడా దేవునికి అంకితం. హల్లెలూయా. ఆయన కోసం ఎంత పెద్దగా పాడతాను, ఎంత పెద్దగా చెప్తాను, నా స్వరమంతా ఆయనకే ఉపయోగిస్తాను. హల్లెలూయా. నా స్వరం ఎలా ఉంది తెలుసా? ఆడపిల్ల స్వరంలాగా ఉండింది, సన్నగా ఉండింది. ప్రభుని నమ్ముకోక మునుపు సన్నగా బాగున్నారా అన్నట్టుండింది. అదే స్వరం ఉండింది నాకు అప్పుడు. అయితే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నా మీదకి దిగొచ్చాడో నా స్వరం మారిపోయిందండి, మారిపోయింది, లావైపోయింది. ఫోన్లో ఒక అతను, ఒక అమ్మాయి ఫోన్ చేసింది నాకు ఒకరోజు. ఎక్కడి నుంచో చేసింది, మదనపల్లిలో ఏమో గుర్తులే చేసింది. చేస్తే, సార్ మీరు చాలా పెద్ద లాగా పడుతున్నారు సార్ అని. ఏమన్నా నన్ను చూసావా అన్న. చూడటం కాదు సార్, నీ గొంతు అలాగుంది. సరేనమ్మా, ప్రార్థన రా అన్న. ఏడు ప్రార్థన చేసిన తర్వాత అంటుంది, "ఏ, పెద్ద ఏం కాదు నువ్వు, పాస్టర్ గారు" అంటుంది. స్వరము లావైపోయిందనమాట. కారణం ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మన స్వరాన్ని ఏం చేశాడండి? మార్చాడు. ఒక గ్లాస్ అక్కడ పెట్టుకోండి, ఒక గ్లాస్ మన దగ్గర ఉంచండి. పరిశుద్ధాత్మ దేవుడు మన స్వరాన్ని ఏం చేశాడమ్మా? మార్చాడు. ఆయన స్వరం ఇచ్చాడు. దేవుని యొక్క వాగ్దానం, నీ నోటిలో నా మాటలు ఉంచినాను, నా చేతులు నిన్ను కప్పి ఉన్నాను, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడినట్టు అని చెప్పి దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడండి. ఇవి నా మాటలు కావు. ఎవరి మాటలు ఇవి?
దేవుడి మాటలు.
గట్టిగా చెప్పాలా?
దేవుడి మాటలు.
గట్టిగా చెప్పాలా?
గట్టిగా చెప్పాలా? దేవుని మాటలు. ఓకే, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాటలు. మీ స్వరాలు కూడా ఏం చేయాలమ్మా? దేవునికి సమర్పించాలా? ఆ? గుర్తు రాసుకుని పర్లేదు, దేవుని కోసం పాడాలా, దేవుని కోసం చెప్పాలా సువార్త, దేవుని కోసం బోధించాలా, దేవుని కోసం ఏం చేయాలమ్మా? ఏమైనా చేయాలి మనం. ఆయన కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడి ఉండాలా? మన కోసం కాదు.
దేవుడి కోసం.
ఆ?
దేవుడి కోసం.
ఇప్పుడు మనం దేవుని దగ్గరికి వచ్చాం. మన కోసం వచ్చావా, దేవుని కోసం వచ్చావా?
దేవుడి కోసం.
మన కోసమే వచ్చాం. అర్థమైందా? దేవుని దగ్గరికి ఎందుకు వచ్చాం మనం? మనకు కొన్ని సమస్యలు కాబట్టి వచ్చాం. అర్థమైందా? మన కోసం వచ్చినప్పుడు మనం దేవుని కోసం ఏదైనా మనం చేయాలా? ఏది చేయాలా? దేవుని కోసం పాడాలా, దేవుని కోసం సువార్త చెప్పాలా, దేవుని కోసం ఆర్థిక సహాయం చేయాలా, దేవుని కోసం ఏమైనా చేయాలా? మనం దేవుని కోసం మనం చేస్తే మన కోసం దేవుడు చేస్తాడు. అర్థమవుతుందండి? దేవుని కోసం మనం ఇస్తే మనకు దేవుడు ఇస్తాడు. అర్థమవుతుందా? దేవుళ్ళో మనం ఉంటే దేవుడు మనలో ఉంటాడు. దేవునికే మనం పోరాడితే మన జీవితం కోసం ఆయన పోరాడతాడు. ఆయన మన పక్షమున నిలబడి పోరాడతాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే యేసుక్రీస్తు వారి లోకానికి ఆయన కోసం రాలేదండి, మన కోసం వచ్చాడు ఆయన. ఆయన ఒక్కడే మన కోసం వచ్చింది. అవునా కదా? ఈ లోకంలో ఎవరు మన కోసం రాలా, మన కోసం ఏమి చేయలా, ఏమి ఈలా, మన దగ్గర నుంచి దోసుకున్నారు కదా. అయితే ఆయన మన కోసం వచ్చాడు, తన సర్వస్వాన్ని మనకి ఇచ్చాడు ఆయన. మనం అన్ని ఇచ్చేసాడు మనకి, ఏదైనా మిగిలిన బైబిల్లో రోమపత్రిక ఉన్నది, ఆయన సర్వస్వాన్ని మనకి ఇచ్చాడంట. ఆయన ఏమీ మిగిల్చుకోలేదంట. చూశారండి? అదండి త్యాగం అంటే. మనం మంచివాళ్ళమా, పరిశుద్ధులమా? ఎందుకు మనకి ఇవ్వాలా? మనం ఏం సహాయం చేసాం మనకి? ఎందుకు మన కోసం రావాలా? మనకి ఎందుకు ఇవ్వాలా? మన కోసం ఎందుకు చనిపోవాలా? ఎందుకు రక్తం కార్చాలా? ఎందుకు చెప్పండి? ఎందుకు నీకోసం ఎందుకు రావాలా? ఎందుకు ఇవ్వాలా? ఎందుకు చెప్పండి? ఎందుకంటే ఆ? ఎందుకు? ఎందుకంటే ఆయన కుమారుడు కుమార్తె కనుక. హల్లెలూయా. పుట్టిన బిడ్డ, బిడ్డ పుట్టగానే అమ్మా నా బట్టలు అంటదా? బట్టలు వేస్తున్నావా లేదా? అమ్మా నాకు స్నానం చేయించంటదా? స్నానం చేపిస్తున్నావా లేదా? అమ్మా నా పాలు పోయి పాలు అంటదా? ఇస్తున్నావా లేదా? అడగకుండా ఎందుకు ఇస్తున్నావు? నీ కుమారుడు కుమార్తె కనుక. అలాగే మన కోసం ఆయన సమస్త ఎందుకు ఇచ్చాడు? ఆయన కుమారులు కుమార్తెలు కనుక. అర్థమవుతుందండి? ఎవరు కుమారులు కుమార్తెలు మనము?
దేవుని కుమారులు కుమార్తెలు.